హలో హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు టాపిక్ వచ్చేసి ఇప్పుడున్న ప్రెజెంట్ న్యూ యూట్యూబర్స్ అందరూ యూట్యూబ్ క్రియేట్ చేసి వీడియోస్ చేయాలనుకున్న వాళ్ళందరికీ ఓన్లీ ఈ ఒక్క మన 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 మొబైల్లో canva app ఒకటి డౌన్లోడ్ చేసుకొని ఈ canva యాప్లో ఆల్ ఇన్ వన్ మల్టీపర్పస్గా అయితే మనకి మొత్తం దీనిలో అయితే ఎడిటింగ్ కానీ వీడియో బ్యాక్గ్రౌండ్ కానీ అన్నీ అయితే చేసేసుకోవచ్చండి.
అది
మన మొబైల్లో ప్లేస్టోర్ యాప్లో canva app అనేది అవైలబుల్గా ఉంది. ఎవరికైనా canva app లేకపోతే డౌన్లోడ్ చేసేసుకొని సైన్ అప్ అయిపోండి. వన్స్ మన canva sign up అయ్యాక మనకి డాష్ బోర్డ్ అయితే ఈ విధంగా అయితే చూపిస్తుంది. బట్ canva open చేశాక వెంట వెంటనే మన బ్యాక్ అనేది వస్తే మళ్ళీ ఫస్ట్కి అయితే వచ్చేస్తుందండి. సో మన స్టార్టింగ్ అయితే ఈ విధంగా అయితే ఉంటుంది. లైక్ టెంప్లెట్స్ మనం ఏ విధంగా ఏం చేయాలన్నా ఫుడ్ కానీ, ట్రావెల్ కానీ, బ్యూటీ కానీ, టెంపుల్ కానీ, వ్లాగ్ కానీ మనం ఏం చేయాలనుకున్నా ఇక్కడ మన అక్కడ పైన యూట్యూబ్ వీడియో, యూట్యూబ్ థంబ్నెయిల్ అలా అయితే మొత్తం డీటెయిల్గా పిన్ టు పిన్ అయితే అక్కడ ఉంటుందండి.
అది అది
చూస్తున్నారు కదండి.
అది వాళ్ళకి చెప్పడానికి
సో నేను ఫర్ ఎగ్జాంపుల్ మామూలుగా అయితే మీకు ఎగ్జాంపుల్గా చూపించండి వ్లాగ్ అయితే చూపిద్దాం అనుకుంటున్నాను. చూస్తున్నారు కదా, వన్స్ వ్లాగ్ మీద క్లిక్ చేసాక మనకైతే కొన్ని అయితే యూట్యూబ్ థంబ్నెయిల్స్ అనేది మన canva యాప్లో ఫ్రీగానే ఇవి అయితే ఉంటాయండి. ఈ విధంగా అయితే చూస్తున్నారు కదండి. మన మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోవటం వల్ల బెల్ ఐకాన్ క్లిక్ నా వీడియోస్ అనేది మీ దాకా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో ఇక్కడ మన వ్లాగ్ గురించి చాలా అయితే యూట్యూబ్ థంబ్నెయిల్స్ అయితే ఉన్నాయి కదండి. ఇక్కడ ప్రో అని ఉంది కదండి, అవి అసలు ఎవరు క్లిక్ చేయకండి, ఎందుకంటే అవి మనీ పే చేయాల్సిన అవసరం. సో ప్రో అని లేకుండా రిమైనింగ్ అన్నీ కొన్ని అయితే ఇమేజెస్ అయితే మనకి ఇక్కడ కనపడతాయి. అవి ఫ్రీగా అయితే మనము థంబ్నెయిల్స్ అనేది ఓన్లీ మొబైల్లోనే మనం ఈజీగా అయితే ఎడిట్ చేసేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ నేను ట్రావెల్ వ్లాగ్ అని పెట్టుకున్నాను కదండి. మనం ఎక్కడికి వెళ్ళామనేది కూడా హాలిడే స్టోరీ టు బాలి అని ఉంది కదండి. సో ఇక్కడ త్రీ ఇమేజెస్ అయితే చూపించారు. ఈ ఇమేజెస్ ప్లేస్లో మనం ఎక్కడికి వెళ్ళామో అక్కడ ఆ ఇమేజెస్ని మనం ఇక్కడైతే ప్లేస్ చేసుకోవచ్చండి. నేనైతే మీకు ఎగ్జాంపుల్గా అయితే ఒకటి చూపిస్తాను. నా గ్యాలరీలో ఉన్న ఇమేజెస్ ఏదో ఒకటి. కింద అయితే మనకి ఆప్షన్స్ అనేది ఉంటాయి. ఎలిమెంట్, టెస్ట్, గ్యాలరీ, యాప్స్ అని ఉంటుంది కదా. ఇక్కడ గ్యాలరీ అయితే ఆప్షన్ ఉంది కదండి. వన్స్ గ్యాలరీ వన్స్ మన ఫోన్లో గ్యాలరీ అనేది క్లిక్ చేస్తే మన గ్యాలరీలో ఏమేమి ఇమేజెస్ ఉన్నాయో మనకు అన్నీ ఇక్కడ స్క్రోల్ అయితే ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ నేను ట్రావెల్ వ్లాగ్ అని ఉంది కదా, నేను అమ్మవారి పిక్ అయితే మీకు ఎగ్జాంపుల్ చూపించడానికైతే ఇప్పుడు చూపిస్తున్నాను. వన్స్ మనం పిక్ మీద సెండ్ చే క్లిక్ చేసుకొని యాడ్ టు పేజ్ అని పెట్టుకుంటే మనకైతే ఇమేజ్ అయితే వస్తుంది. సో ఇక్కడ ఒక ఇమేజ్ పైన ఇలా ప్లేస్ చేసేసుకోవటమేనండి.
మీరు వెళ్ళకపోయినా ఆవిడ వెళ్ళకపోతే మీకే.
చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మనం ఇలా త్రీ ఇమేజెస్ మనం ఎక్కడికి వెళ్ళామో ఆ వీడియోస్ అనేది ఇమేజెస్ అనేది తీసుకుని ఇక్కడ ఇమేజ్ చేసుకోవచ్చు. అలానే ఇక్కడ టెక్స్ట్ కూడా మనం రాసుకోవచ్చండి. వన్స్ అలా మొత్తం చేసుకున్నాక డౌన్ పైన డౌన్లోడ్ ఆప్షన్ అయితే ఉంటుంది. ఇక్కడ మళ్ళీ డౌన్లోడ్ ఆప్షన్ కదా, ఇక్కడ డౌన్లోడ్ ఆప్షన్ నొక్కాక మళ్ళీ డౌన్లోడ్ అడుగుతుంది. వన్ కావాలంటే సైజ్ దగ్గర, అలానే ఫోర్ పేపర్స్ కావాలని. వన్స్ డౌన్లోడ్ దగ్గర క్లిక్ చేసాక మన ఇమేజ్ అనేది ఈ విధంగా అయితే డౌన్లోడ్ అయిపోతుంది. మన ఈజీగా మొబైల్ యాప్లోనే canva app ఒకటి ప్లే స్టోర్ చేసుకుంటే ఈ విధంగా మొత్తం మన యూట్యూబ్ థంబ్నెయిల్స్ కానీ, బ్యాక్గ్రౌండ్ కానీ, welcome videos కానీ అన్నీ అనేది మల్టీపర్పస్గా canva యూప్ అనేది అందరికైతే అందరికీ బాగా యూస్ అవుతుందండి. నేను మీకైతే యూట్యూబ్ థంబ్నెయిల్ వీడియో అనేది ఎలా సేవ్ చేసుకోవాలో, ఎలా ఎడిట్ చేసుకోవాలో చూపించాను. ఇప్పుడైతే పైన మనం canva open చేశాక సెర్చ్ బార్లోనే మనకు కావాల్సిన వీడియో అయితే సెర్చ్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ నేను thanks for watching videos మన వీడియోస్ లాస్ట్లో పెట్టుకోవాలనుకుంటాం కదండి. కొంత అది సెర్చ్ చేశాక కొన్ని అయితే మనకి వీడియోస్ అయితే రన్ అయ్యి చూపిస్తూ ఉంటాయి. సో ఇక్కడ కూడా ప్రో అనే ఉన్న వాటి వీడియోస్కి వాటి దగ్గరికి మీరు అసలు క్లిక్ కూడా చేయకండి, అస్సలు టచ్ చేయకండి. ప్రో అని లేకుండా ఉంటాయి కదండి, ఆ వీడియోస్ అయితే మీరు క్లిక్ చేసేసుకోవచ్చండి. వన్స్ అది ఓపెన్ చేశాక ఒక టూ మినిట్స్ అయితే టైం పడుతుంది అది రన్ అవ్వటానికి. సో మనం క్లిక్ చేసుకున్న వీడియో అయితే ఇది. వన్స్ మనం ప్లే చేసి చూసుకోవచ్చు ఏ విధంగా ఎఫర్ట్స్ అని వస్తుంది. చూస్తున్నారు కదా, thanks for watching అని వస్తుంది. ఈ టెక్స్ట్ అయితే మనకి వద్దనుకుంటే మనం ఇది రిమూవ్ చేసుకొని మనకి ఏ టైపు ఏ ఫాంట్ సైజులో మనం టెక్స్ట్ అనేది రాసుకొని కూడా సేవ్ చేసుకోవచ్చు అండి. సో నేను ఇక్కడ చూపిస్తున్నాను కదండి, ఇది డిలీట్ ఆప్షన్ ఎలా చేయాలో కూడా మీకు చూపిస్తాను. డబల్ క్లిక్ చేస్తే ఇక్కడ త్రీ ఆప్షన్స్ చూపిస్తే డిలీట్ అనే ఆప్షన్ దగ్గర క్లిక్ చేస్తే వా మనకి వీడియోలో ఉన్న వీడియోస్ని చా ఆ టెక్స్ట్ని అయితే మనం రిమూవ్ చేసేసుకోవచ్చండి. రిమూవ్ చేసేసి మన ఓన్గా మన స్టైల్లో మనకి నచ్చిన స్టైల్లో మనమైతే రాసేసుకోవచ్చు అండి. యాడ్ టు టెక్స్ట్ బుక్ అని ఉంది కదండి, అక్కడ your paragraph text అని వస్తుంది. అక్కడ మనకు కావాల్సిన విధంగా అయితే టెక్స్ట్ అనేది మనం అక్కడ ఇచ్చేసేసుకొని వన్స్ అది సేవ్ సేవ్ చేసేసుకోవటమేనండి. ఇక్కడ కలర్ కానీ బోల్డ్ లెటర్స్ కానీ మనకి ఇష్టమైన రకంలో అయితే ఇచ్చుకోవచ్చండి. మీకు వీడియో అనేది పిన్ టు పిన్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను ఫ్రెండ్. చూస్తున్నారు కదండి, ఇలా ఈ విధంగా అయితే వస్తుంది. అది మనకి వద్దనుకుంటే అది రిమూవ్ చేసేసుకోవచ్చండి. అందరికైతే బాగంటే బాగా యూజ్ అవుతుందండి ఈ వీడియో. మన మీకు కనుక ఎఫెక్టివ్గా వాల్యుబుల్గా ఉంటే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలానే ఈ వీడియోకి ఎన్ని లైక్స్ అని ఎన్ని కామెంట్స్ అని వస్తాయి, ఫర్దర్గా నేను ఈ canva యాప్లోని each and every pin to పిన్గా నేనైతే మీకు వీడియో అనేది అప్లోడ్ చేస్తానండి. యాజ్ పర్ మీ రిక్వైర్మెంట్ బట్టి నేనైతే నెక్స్ట్ వీడియో అనేది పోస్ట్ చేస్తాను ఫ్రెండ్స్. సో ఇక్కడ మనం రెడీ చేసుకున్నాం కదండి, మనం నేనైతే టెస్ట్ ఇవ్వలేదు, మీకైతే చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ టెస్ట్ ఇచ్చేసి మనం అక్కడ సేవ్ చేసేసుకోవటమేనండి, డౌన్లోడ్ చేసుకోవచ్చు ఈ వీడియోని.
అది డౌన్లోడ్ చేసిన దాకా ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో చూపించాను కదండి. ఫర్ ఎగ్జాంపుల్ నేను మళ్ళీ ఇంకోటి సెర్చ్ బార్లో welcome videos అనేది క్లిక్ చేస్తున్నానండి. ఈ వీడియో అనేది న్యూ యూట్యూబర్స్ అందరికీ బాగా అంటే బాగా బాగా యూజ్ అవుతుందండి. నో ప్రాబ్లం. మనం వన్ రూపీ కూడా ఇన్వెస్ట్ చేయకుండా ఓన్లీ మొబైల్లోని ఫ్రీగా మనమైతే ఎడిట్ చేసేసుకోవచ్చు కలర్ఫుల్గా, అట్రాక్షన్గా. సో welcome videos అనేది సెర్చ్ చేసుకున్నాక మనకైతే ఈ విధంగా వస్తాయి కదండి. మనకి నచ్చిన వీడియో అయితే తీసేసుకొని మనకి నచ్చితే ఆ వీడియో అలా సేమ్ డైరెక్ట్గా మనం ఛానల్లో ప్లేస్ చేసేసుకోవచ్చు. లేదంటే టెస్ట్ దగ్గర మన నచ్చినట్టుగా టెస్ట్ అయితే ఇచ్చేసుకొని దాన్ని మనం డౌన్లోడ్ చేసేసుకోవటమేనండి ఈజీగా, సింపుల్గా. బట్ వన్స్ canva మనం ఓపెన్ చేసాక మళ్ళీ బ్యాక్ రావాలంటే ఆటోమేటిక్గా బ్యాక్ వచ్చేస్తుంది. సో దీన్ని డౌన్లోడ్ దగ్గర క్లిక్ చేస్తున్నాను కదండి. మనకి ఫోర్ పేపర్స్ కావాలా, వన్ కావాలా అని అడుగుతుంది అక్కడ. ఓన్లీ వన్ దగ్గర అని పెట్టి ఇక్కడ డౌన్లోడ్ అనే ఆప్షన్ దగ్గర క్లిక్ చేస్తే మనకు వీడియో అనేది డౌన్లోడ్ అయిపోతుందండి. సో మనం చేసుకున్న రీసెంట్ డిజైన్స్, మనం ఈ క్యాన్వాలో ఏవేమి సెర్చ్ చేసామో, మనం ఎలాంటి వీడియోస్ చూసామో ఇక్కడ పైన canva ఓపెన్ చేసే డాష్ బోర్డ్లోనే కనపడతాయండి. సో ఇప్పుడు యూట్యూబ్ థంబ్నైల్ చూసాం కదా, యూట్యూబ్ వీడియో ఎలా మనం ఎడిట్ చేసుకోవాలో ఇప్పుడైతే చూ చెప్తున్నాను ఫ్రెండ్స్, చూడండి. వన్స్ అది ఓపెన్ చేశాక టూ మినిట్స్ అనేది రన్ అవుతుంది, ప్లీజ్ వెయిట్ చేయండి. సో అది ఓపెన్ చేశాక డాష్ బోర్డ్ అయితే ఈ విధంగా అయితే కనిపిస్తుందండి మనకి. లైక్ సేమ్ బిఫోర్ ఎలా కనపడింది ఇప్పుడు ఆ విధంగానే కనపడుతుంది ఫ్రెండ్స్. సో దాని కింద ఒక ఫైవ్ టు సిక్స్ యాప్స్ అనే ఒక సమ్ ఆప్షన్స్ అయితే కనపడతాయి కదండి, లైక్ డిజైన్స్, ఎలిమెంట్స్, టెస్ట్ అని. ఈ ఎలిమెంట్స్ దగ్గర మనం క్లిక్ చేస్తే డాష్బోర్డ్ అనేది ఈ విధంగా అయితే మనకు కనపడుతుందండి. వన్స్ మనం ఇవన్నీ ఆప్షన్స్ అయితే ఉంటాయి, graphics, stickers, photos, shapes, charts, ఈ విధంగా అయితే మనం మొత్తం రన్ అయి ఉంటాయి. సో మనకి వీడియో కావాలి కాబట్టి యూట్యూబ్ వీడియోకి ఇక్కడ సిఆల్ అని ఉంటుంది, అది క్లిక్ చేస్తే చూస్తున్నారు కదండి, వీడియోస్ దగ్గర సిఆల్ అని ఉంటుంది. వన్స్ అది మనం క్లిక్ చేస్తే మనకి ఈ యూట్యూబ్ సంబంధించిన వీడియోస్ అన్నీ కనపడతాయండి. లైక్ దేనికి దేనికి డివైడ్ అయ్యి ఉంటుందండి. లైక్ స్పోర్ట్స్ గురించి మనం వీడియో తీయాలనుకున్న, ఫ్యాషన్, ఫుడ్, మెయిన్గా ఫుడ్ గురించి ఎక్కువగా వైరల్ అవుతున్నాయి కదండి. అలానే sky, nature, plants, beach, sea, sunrise ఈ విధంగా అయితే కనపడుతుంది కదండి. మనకి నచ్చిన వీడియో తీసుకుని లైక్ ఇక్కడ కూడా అండి ప్రో అనే ఉన్న వాటికి అస్సలు వాటి దగ్గరికి అస్సలు క్లిక్ కూడా చేయకండి, ఎందుకంటే అవి మనీ ఇన్వెస్ట్ చేయాలి. ప్రో అని లేకుండా ఉన్న వాటిని మనమైతే చూస్ చేసుకొని ఆ వీడియోని మనం చూస్ చేసుకోవటమేనండి. వన్స్ నేను ఈ వీడియో అయితే మీకు ఎగ్జాంపుల్ చూపించడానికి ఇది క్లిక్ చేశాను ఫ్రెండ్స్. వన్స్ ఇది మనం మన వీడియోకి sixteen into nine ratio YouTube వీడియోకి ఆ విధంగా మనం సెట్ చేసుకొని వన్స్ వీడియో అనేది ప్లే చేసుకోవచ్చండి. ఏ విధంగా వస్తుందండి. ఈ వీడియో యూట్యూబ్ బ్యాక్గ్రౌండ్కి మనం పెట్టుకోవచ్చండి. చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలా ఈ విధంగా యూట్యూబ్ బ్యాక్గ్రౌండ్ అనేది పెట్టేసుకొని మనకి మామూలుగా వీడియో అయితే రన్ అవుతూ ఉంటుంది. బ్యాక్గ్రౌండ్ అయితే మనం ఏ టైప్ ఆఫ్ వీడియో చేస్తున్నామో ఆ టైప్ ఆఫ్ వీడియో ఇక్కడ మనం సెర్చ్ చేసేసుకొని తీసుకోవచ్చండి. సో ఈ వీడియో మనం డౌన్లోడ్ చేసుకోవాలనుకుంటున్నాం కాబట్టి ఇక్కడ డౌన్లోడ్ ఆప్షన్ అయితే క్లిక్ చేస్తున్నాను. ఈ డౌన్లోడ్ ఆప్షన్ ఇలా క్లిక్ చేశాక వీడియో సేవ్ అవ్వటానికి మన గ్యాలరీలోకి ఈ విధంగా అయితే పడుతుంది. మామూలుగా ఇమేజ్ అయితే త్వరగా అయిపోతుంది, వీడియో కాబట్టి కొంచెం టైం పడుతుందండి. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. ఇన్ఫర్మేటివ్గా మీకు అనిపిస్తే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you.